శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడులోని ఈదులగుంటలో ఓ ఇంట్లో చోరీ జరిగింది. Tirupati జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడులో నలభై ఎనిమిది సంవత్సరాల మోహన్ అనే వ్యక్తి జనవరి ముప్పైవ తేదీన తన కుటుంబ సభ్యులతో కలిసి కుంభమేళాకు వెళ్లారు. ఫిబ్రవరి రెండవ తేదీ ఇంటి తలుపులు తెరిచి ఉండడాన్ని గమనించిన స్థానికులు మోహన్కు చరవాణి ద్వారా సమాచారం అందించారు. అనంతరం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో టూ టౌన్ పోలీసులు ఘటనా స్థలానికి విచ్చేసి కేసు నమోదు చేసి వెళ్లారు. ఇంటికి వచ్చిన మోహన్ పరిశీలించగా ఇంటిలో యాభై వేల రూపాయల నగదు, ఆరు సవర్ల బంగారం, వెండి వస్తువులు చోరీకి గురైనట్లు బాధితుడు తెలిపారు.
నేను మా కుటుంబంతో కలిసి కుంభమేళాకి ముప్పై తేదీ పోయాను. నిన్న ఉదయం నాకు, అంటే నిన్న ఒకటో తేదీ కదా, నిన్న రెండో తేదీ అందరూ ఫోన్ చేసి, ఇక్కడ ఉండేవాళ్ళు ఫోన్ చేసి మీ ఇల్లు ఓపెన్ చేసి ఉన్నది, మొత్తం ఇల్లంతా ధ్వంసం చేసి పెట్టినారు నాకు ఫోన్ ద్వారా చెప్పినారు. దానికి వీడియో కూడా తీసి పెట్టారు. అది మళ్ళీ పోలీసులు వచ్చి చూసుకొని పోయారంట. మినిమం ఒక యాభై వేలు డబ్బులు ఉంటుంది, నగలు వచ్చి ఒక ఆరు సవరాల దాకా ఉంటుంది, వెండి వస్తువులు, పూజ సామాన్లు ఎత్తుకొని పోయారు.